హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ పంచముఖి శారీ సెంటర్. ఈ రోజు ఈ వీడియోలో వన్ ప్లస్ వన్ ఆఫరు అలాగే స్పెషల్ ఆఫర్స్ అయితే మీ ముందుకు వచ్చేసాము. పట్టు sarees one plus one offer, real mirror work అండి. మనకి సేమ్ అదే ప్యాటర్న్ రేకు మిర్రర్ తో వచ్చినటువంటి ప్యాటర్న్స్ కూడా మార్కెట్లో లో కాస్ట్ వచ్చినాయి. ఇప్పుడు నేను చూపిస్తున్నటువంటి వెరైటీ అయితే రియల్ మిర్రర్. అలాగే డోలా సిల్క్ బుట్టబొమ్మ శారీ లాస్ట్ టైం చేసినటువంటి స్టాక్ అయిపోగానే అప్డేట్ చేస్తానన్నాను కదా, అది కూడా రీస్టాక్ అయింది. ముందుగా నేను మోడల్స్ అయితే చూసేద్దాము. వెయిట్లెస్ జార్జెట్ అండి, మిర్రర్ వర్క్. ఇది రేకు మిర్రర్ అయితే కాదు madam, original mirror. Actual cost మీ అందరికీ కూడా తెలుసు. మన దగ్గర అయితే ఆఫర్ ప్రైస్ ఎనిమిది వందల రూపాయలు. వీటిలో సిక్స్ కలర్స్ వచ్చినాయి. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి మేడం. కలర్ చార్ట్ అంతా కూడా టూ డి షేడెడ్ గా వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ కలెక్షన్ పట్టు శారీస్. ఇది వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి, రెండు వేల రెండు వందలు. వన్ వీక్ బిఫోర్ నేను ఈ వీడియో చేసినప్పుడు చాలా మంది కూడా స్టాక్ రాగానే అప్డేట్ చేయమన్నారు కదా, వాటిలో మనకి రీస్టాక్ అయింది. రెండు వేల రెండు వందలు one plus one offer. Dola silk madam, ఇది మనకి సేమ్ ప్యాటర్న్. పట్టు శారీస్ అయితే ప్యాటర్న్ మారింది, ఇదైతే సేమ్ ప్యాటర్న్. ఇది ఏడు వందల రూపాయలు one plus one offer madam. మన దగ్గర డోలా సిల్క్ ఏడు వందల రూపాయలు వన్ ప్లస్ వన్ ఉంది, ఎనిమిది వందలు వన్ ప్లస్ వన్ ఉంది. ఏంటి వేరియేషన్ అంటారా? మనకి ఏడు వందల రూపాయలది కొద్దిగా క్వాలిటీ అయితే లెఫ్ట్ వస్తుందండి. ఎందుకంటే మా మీద నమ్మకంతో ఆన్లైన్లో ఎంతో మంది పర్చేసింగ్ చేస్తూ ఉంటారు కదా, ఓపెన్ గా చెప్తున్నాము. మనకి ఎయిట్ హండ్రెడ్కి వన్ ప్లస్ వన్కి, సెవెన్ హండ్రెడ్కి వన్ ప్లస్ వన్కి తేడా అయితే ఉంటుంది. ఇది కొంతమంది నాలుగు వందల రూపాయలు కూడా అమ్మేస్తున్నారు. సిక్స్ మీటర్ మెజర్మెంట్ వస్తుంది. అదే ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అయితే సిక్స్ థర్టీ మెజర్మెంట్ వస్తుంది. రెండింటికి వేరియేషన్ క్వాలిటీ పర్ క్వాలిటీ yj కాకుండా మెజర్మెంట్ వైజ్ గా కూడా మనకు ఉంటుంది. కాకపోతే ఈ బొట్ట బొమ్మ ప్యాటర్న్ ఫుల్ డిమాండ్ కాబట్టి నేను సిక్స్ మీటర్లు అవైలబుల్ గా ఉంది, అందుకే నేను ఇదే తీసుకొచ్చేసాను. కొంతమంది లాంగ్ ఫ్రాక్ పర్పస్ కూడా తీసుకుంటున్నారు మేడం. అండ్ ఇది ఏంటి అని అంటే మన షాపులో రెండు వేల ఐదు వందల రూపాయలు పర్చేజింగ్ చేసిన వాళ్ళకి హెవీ క్వాలిటీ పిల్కోవా బెడ్షీట్ అండి. ఇది మనకి హెవీ క్వాలిటీ వస్తుంది. Four by six single cot వస్తుంది. వీటిలో మనకి ప్యాటర్న్స్ వస్తాయి మేడం. నేను మీకు size wise quality wise idea కోసం నేనైతే ఇలా చూపిస్తున్నాను. ఇదిగోండి, క్వాలిటీ అయితే మీరు షాపుకి వచ్చి డైరెక్ట్ గా కనుక చూసుకున్నట్టయితే ఎక్సలెంట్ క్వాలిటీ అండి. క్వాలిటీ వైజ్ అయితే మేము కాంప్రమైజ్ అవ్వము. రెండు వేల ఐదు వందల రూపాయలు పర్చేసింగ్ చేసిన వాళ్ళకి ఒక గిఫ్ట్ గా అయితే ఇది ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది. ఎందువల్ల అంటారా, యానివర్సరీ ఆఫర్స్ అలాగే ఫెస్టివల్ ఆఫర్స్ అండి. సంవత్సరానికి ఒక్కసారి కదా, ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక గిఫ్ట్ ఇస్తూ ఉంటాము. అలాగే ఈ సంవత్సరం కూడా ఈ బెడ్షీట్ అనేది రెండు వేల ఐదు వందల రూపాయలకి ఒక గిఫ్ట్ ఇస్తున్నాము. ఐదు వేల రూపాయలు పర్చేసింగ్ చేసుకుంటే మీరు రెండు తీసుకోవచ్చు మేడం. అలాగే మీరు చేసేటటువంటి పర్చేసింగ్ స్లాబ్ను బట్టి మీకు ఎన్ని కావాలన్నా కూడా సేమ్ ఐటమే కాకుండా ఇంకొక బ్లౌజ్ పీస్ కూడా వస్తుంది, అది కూడా పెడతాము.
ఇప్పుడు చూపిస్తున్నటువంటి work blouse party wear work blouse అండి. ఇది ఐదు వేల రూపాయలు పర్చేజింగ్ చేసిన వాళ్ళకి ఫ్రీగా ఇస్తున్నామండి. మనం చూసినట్టయితే బ్లౌజ్ మొత్తం కూడా బుటా వర్క్ ఇచ్చేసి హ్యాండ్స్ కి చూడండి ఎంత హెవీ వర్క్ ఇచ్చేసాడో. దీని కాస్ట్ మీ అందరికీ ఐడియా ఉంది కదా, చాలా కాస్ట్ మనకి. ఇది ఐదు వేల రూపాయలు పర్చేజింగ్ చేసిన వాళ్ళకి ఫ్రీ అండి. మన షాప్ లో ఏదైనా సరే మీరు టెన్ థౌసండ్ పర్చేజింగ్ చేశారు అని అంటే రెండు బెడ్షీట్లు, ఒక బ్లౌజ్ అయినా తీసుకోవచ్చు, లేదా రెండు బ్లౌజులైనా తీసుకోవచ్చు. మేము గిఫ్ట్లు ఏదైతే పెట్టామో మీరు పెట్టినటువంటి స్లా మేము పెట్టినటువంటి మేము పెట్టినటువంటి గిఫ్ట్లు మీరు పర్చేజింగ్ చేసే అమౌంట్ని బట్టి మీకు నచ్చినటువంటి వెరైటీ చాయిస్గా ఇస్తున్నాము. స్పెషల్ ఆఫర్తో పాటు మనం గిఫ్ట్ కూడా స్పెషల్గా ఇవ్వటం జరుగుతుంది. ఈ ఆఫరు లిమిటెడ్ పీరియడ్ అండి, ఫెస్టివల్ యానివర్సరీ స్పెషల్ ఆఫర్గా ఇస్తున్నాము, కంటిన్యూషన్గా అయితే ఉండదు. కాబట్టి వీడియో చూసిన వాళ్ళు అవకాశం ఉన్నంత వరకు లిమిటెడ్ పీరియడ్ కాబట్టి వెంటనే వచ్చి హ్యాపీగా మీకు కావాల్సినటువంటి శారీస్, పెట్టుబడి శారీస్ అన్నీ ఉన్నాయి కదా మన షాప్లో. ఇప్పుడు వన్ ప్లస్ వన్ ఆఫర్స్ ఉన్నాయి, ఫెస్టివల్ ఆఫర్స్ రన్ అవుతున్నాయి కాబట్టి హ్యాపీగా షోరూమ్ను విజిట్ చేయండి. ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం వెబ్సైట్ ద్వారా మాత్రమే పర్చేసింగ్ చేసుకోవాలి మేడం. రీసెలర్స్కి యాజ్ ఆన్ యూజువల్గా మీకు వీడియో కాల్ ఫెసిలిటీ, ఎందుకంటే వాళ్ళు five thousand to ten thousand purchasing చేసుకునే వాళ్ళకి, ట్వంటీ థౌసండ్ పర్చేసింగ్ చేసుకునే వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ అయితే ఉంది. ఇక మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇక లేట్ లేకుండా చలో వీడియోలోకి అయితే ఇప్పుడు ముందుగా చూపిస్తున్నటువంటి శారీ జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద రియల్ మిర్రర్ తో అవుట్ లైన్ థ్రెడ్ వర్క్ వచ్చినటువంటి శారీ. ఇక శారీ వ్యూ చూసేద్దాం. ఇప్పుడు చూపిస్తున్నటువంటి శారీ టూ డీ షేడ్ లో వచ్చినటువంటి గ్రీన్ కలర్ కాంబినేషన్ కి మనకి త్రీ డీ షేడ్ వచ్చిందండి, టూ డీ కూడా కాదు. శారీ మొత్తం కూడా ఈ విధంగా హెవీ మిర్రర్ వర్క్ అయితే వచ్చేస్తుంది. ఇది ఒరిజినల్ మిర్రర్. ఇక బ్లౌజ్ కి అయితే చూసారు కదా, ఈ విధంగా మనకి బ్లౌజ్ కూడా హెవీ మిర్రర్ వర్క్ అనేది ఇచ్చేసాడండి. నేను మిగిలిన కలర్స్ అయితే ఓపెన్ లేకుండా చూపిస్తున్నాను, ఈ ఒక్కసారి వివరంగా చూపిస్తున్నాను, స్కిప్ చేయకుండా చూడండి మేడం. హ్యాండ్స్ కి ఈ విధంగా మనకి టూ సైడ్స్ హ్యాండ్స్ కి హెవీ వర్క్, అలాగే మిడిల్ పార్ట్ లో కూడా హెవీ రిచ్ వర్క్ అనేది ఇచ్చాడు. ఎనిమిది వందల రూపాయలు offer price madam, original mirror work. Website ద్వారా మీరు పర్చేజింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో కలర్ చార్ట్ చూసేద్దాము. Second colour combination navy blue అండి. నావీ బ్లూకి copper sulphate blue. Third colour combination pink with wine colour. Third colour combination black with ash colour. Fourth colour lemon yellow with snuff colour.
And fifth colour combination peach colour కి మెరూన్. ఓపెన్ చేసినటువంటి శారీతో టోటల్ గా సిక్స్ కలర్ మ్యాచింగ్స్ అయితే మనకి వచ్చేసినాయి అండి. ఇవన్నీ కూడా వెబ్సైట్ లో అప్లోడ్ చేశాను. మీరు ఆన్లైన్ పర్చేజింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు వెబ్సైట్ ద్వారా పర్చేజింగ్ చేసుకోవచ్చు. షోరూమ్ ని విజిట్ చేయండి మేడం. వీటితో పాటు ఎన్నో రకాల ఆఫర్స్ అయితే, వెరైటీస్ అయితే వచ్చేసినాయి. నేను ఇంట్రొడక్షన్లో చెప్పాను కదా మేడం, ఏదైనా రెండు వేల ఐదు వందల రూపాయలు పర్చేజింగ్ చేసిన వారికి ఒక బెడ్షీటు, అలాగే ఫైవ్ థౌజండ్ పర్చేజింగ్ చేసిన వాళ్ళకి ఒక హెవీ వర్క్ వచ్చినటువంటి బ్లౌజ్ అనేది గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసేద్దాం. పింక్ కలర్ కాంబినేషన్ కి గ్రీన్ కలర్ అండి. శారీ వ్యూ చూసేద్దాం. శారీ వ్యూ అయితే చూసారు కదా మేడం, పింక్ కలర్ కాంబినేషన్ కి green colour sari two steps గా మనకి బార్డర్ అనేది తీసుకున్నాడు. మిడిల్ పార్ట్ లో కడ్డీ బార్డర్, అలాగే టూ స్టెప్స్ గా మనకి జకాట్ బార్డర్ అనేది ఇవ్వడం జరిగింది. హెవీ రుచులుగా మనకి బుటా అయితే డైమండ్ షేప్ లో తీసుకోవడం జరిగింది. షోలే బార్డర్ అయితే మనకి మీడియం బార్డర్, గద్వాల్ బార్డర్ లాగా తీసుకున్నాడు. ఇక పళ్ళు అయితే మనకి గ్రీన్ కలరు, బ్లౌజ్ కూడా గ్రీన్ కలర్ అయితే వచ్చేసింది మేడం. ఈ విధంగా పళ్ళుకి మనకి మోటివ్స్ అనేది క్రేపర్ ప్యాటర్న్ తీసుకున్నాడు. బ్లౌజ్ కూడా హెవీ బ్రోకెట్ అనేది ఇవ్వడం జరిగింది. రెండు వేల రెండు వందలు వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి. అంటే మీకు పదకొండు వందల రూపాయలకి ఆఫర్లు అయితే వచ్చేస్తుంది. డార్క్ వైలెట్ కలర్ కాంబినేషన్ కి నాచు గ్రీన్ బోర్డర్ అండి. శారీ వ్యూ చూసేద్దాం. ఇది కూడా పర్పుల్ కలర్ శారీ, బోర్డర్ అయితే కల్నేత షేడ్ లో మనకి ఇవ్వడం జరిగిందండి. డార్క్ నాచు గ్రీన్ కి మనకి purple colour mix and shade గా వచ్చేసింది. రెండు వేల రెండు వందలు one plus one offer. Same pattern కాబట్టి నేను ఇంకా ప్యాటర్న్ గురించి అయితే అంతగా ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. ఇక పళ్ళు ప్యాటర్న్ చూసినట్టయితే గ్రీన్ కలర్ అనేది మనకి పళ్ళు వచ్చేసింది. Heavy brocade blouse. Next colour చూసేద్దాం. కాపర్ సల్ఫేట్ బ్లూకి వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. Copper sulphate blue sari colour తీసుకున్నాడు. సేమ్ ప్యాటర్న్ లోనే థర్డ్ కలర్ కాంబినేషన్ బార్డరు మనకి పర్పుల్ కలర్ అయితే తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి పళ్ళు బ్లౌజు కనుక చూసినట్టయితే మజంతా పింక్ వైలెట్ మిక్స్ తో మనకి కన్నాత షేడ్ గా ఇవ్వడం జరిగింది. పళ్ళు అయితే మనకి మోటివ్స్ యాజ్ అండ్ యూజువల్ గా ఇంతకు మునుపు ఓపెన్ చేసినటువంటి శారీలో ప్యాటర్నే కాబట్టి యాజ్ అలాగే ఉంటుంది. అండ్ బ్రోకెట్ బ్లౌజ్, నాచు కలరు శారీ అండి. నాచు గ్రీన్ ఉంటుంది కదా, ఆ కలరు. డార్క్ నాచు కలరు గ్రీన్ అయితే వచ్చేసింది. శారీ వ్యూ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇక పళ్ళు బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా పింక్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాడు మేడం. పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ కి purple colour madam. Sari view అయితే మనకి బ్యాక్గ్రౌండ్ పిస్తా కలర్ కాంబినేషన్ తీసుకున్నాడు. Contrast silver zari and gold zari mix గా మనకి బార్డర్ క్రియేషన్ అయితే చేయడం జరిగింది. ఇక పళ్ళు క్రియేషన్ చూసినట్టయితే సేమ్ బార్డర్ ఏదైతే తీసుకున్నాడో అందులో మనకి డార్క్ కలర్ తీసుకున్నాడు. డార్క్ పర్పుల్ కలర్ అనమాట. రెడ్ కలర్ కాంబినేషన్ అండి. సేమ్ ప్యాటర్న్ లోనే మనకి ఇది ఫిఫ్త్ కలర్.
శారీ వ్యూ అయితే మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ పర్పుల్ కలర్ కాంబినేషన్ కి రెడ్ కలర్ వచ్చినటువంటి శారీ. దీనికి సంబంధించినటువంటి పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ యాజ్ యూజువల్ గా ఈ విధంగా అయితే మనకి డార్క్ పర్పుల్ కలర్ తీసుకుని బ్లౌజ్ అండ్ పళ్ళు క్రియేషన్ చేశాడు. రెండు వేల రెండు వందలు special offer one plus one అండి. అంటే మనకి స్పెషల్ ఆఫర్లో పదకొండు వందల రూపాయలు అనేది వచ్చేస్తుంది. వీటితో పాటే మరిన్ని ఆఫర్లు మనకి పట్టు శారీస్ అయితే షోరూంలో అవైలబుల్గా ఉన్నాయి. లీఫ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. శారీ వ్యూ చూసేద్దాం. శారీ కలర్ అయితే ఈ విధంగా హెవీ రిచ్ బుట్ట, గోల్డ్ కలర్ బుట్ట అనేది మనకి కాంట్రాస్ట్ బోర్డర్ పర్పుల్ కలర్ తో ఇచ్చేసాడు. Two thousand two hundred one plus one offer. ఆఫర్లో మనకి పదకొండు వందల రూపాయలు అయితే వచ్చేస్తుంది. శారీ పళ్ళు, బ్లౌజ్ మనకి ఈ విధంగా పర్పుల్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాడు. జకార్డ్ త్రీ స్టెప్స్ మనకి ప్యాటర్న్ తీసుకున్నాడు. అలాగే జిగ్జాగ్ ప్యాటర్న్ తో మనకి బ్లౌజ్ కాంట్రాస్ట్ పర్పుల్ కలర్ తీసుకున్నాడు. పదకొండు వందల రూపాయలు స్పెషల్ ఆఫరు. మనకి శారీ పర్పుల్ కలర్ కి రెడ్ కలర్ కాంబినేషన్ తో వచ్చినటువంటి పాయిల్ ప్యాట్ ప్రింట్ తో క్రియేషన్ జరిగిందండి. ఏడు వందల రూపాయలకి one plus one offer. Six meter measurement ఉంటుంది. శారీ విత్ బ్లౌజ్ బుట్ట బొమ్మ ప్యాటర్న్ తో మనకి పింక్, పిస్తా green colour combination, out line మనకి స్నఫ్ కలర్ తో మనకి శారీ క్రియేషన్ చేశాడు. శారీ వ్యూ చూసారు కదా మేడం, ఈ విధంగా అయితే మనకి కాంట్రాస్ట్ టూ సైడ్స్ బార్డర్ తో మనకి వచ్చేస్తుంది. బుట్ట బొమ్మ ప్యాటర్న్ చాలా ట్రెండ్ గా వెళ్తున్నటువంటి శారీ. పెట్టుబడులకు కూడా చాలా గ్రాండ్ గా ఉంటుంది. ఏడు వందల రూపాయలు వన్ ప్లస్ వన్ ఆఫర్. దీనికి సంబంధించినటువంటి పళ్ళు, బ్లౌజ్ చూసినట్టయితే ఈ విధంగా మనకి కాంట్రాస్ట్ బార్డర్ ఏ కలర్ అయితే తీసుకోవడం జరిగిందో అదే కలర్ కాంబినేషన్ తో బ్లౌజ్ మనకి ప్రింట్ ఇచ్చాడు. ఇదిగోండి, ఫాయిల్ ప్రింట్ అనేది మనకి పళ్ళులో ఈ విధంగా వచ్చేస్తుంది. ఏడు వందల రూపాయలు one plus one offer. Website ద్వారా మీరు ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. అలాగే two thousand five hundred purchasing చేసిన వాళ్ళకి ఒక బెడ్షీట్, ఫైవ్ థౌసండ్ పర్చేసింగ్ చేసిన వాళ్ళకి మనం మా హెవీ వర్క్ తో వచ్చినటువంటి బ్లౌజ్ అయితే గిఫ్ట్ గా ఇవ్వడం జరుగుతుంది కదా, దాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి మిర్రర్ వర్క్ శారీస్, పట్టు శారీస్ వన్ ప్లస్ వన్ ఆఫరు, డోలా సిల్క్ ఏడు వందలకి వన్ ప్లస్ వన్ ఆఫరు. ఇవన్నీ కూడా ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు వెబ్సైట్ ద్వారా ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. అలాగే రెండు వేల ఐదు వందల రూపాయలకి బెడ్షీటు, ఐదు వేల రూపాయలకి హెవీ పార్టీ వేర్ బ్లౌజ్ అనేది మనకి ఇవ్వటం జరుగుతుంది కదా గిఫ్ట్ గా, అది కూడా మిస్ అవ్వద్దండి. విజయవాడ సరౌండింగ్ పీపుల్ షోరూమ్ విజిట్ చేసినట్టయితే వీటితో పాటు ఎన్నో రకాల ఆఫర్లు మనకి half sari sets, kurtis, saris one plus one ఆఫర్లు ఎన్నో అయితే ఆఫర్లు రన్ అవుతున్నాయి. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న చిన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము చేసే ఆఫర్ వీడియోలో మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో WhatsApp community link, WhatsApp channel link కూడా ఇచ్చాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాటి ద్వారా జాయిన్ అవ్వచ్చు. ఎందుకంటే యూట్యూబ్ లో కంటే కూడా ముందుగా వాటిలో అయితే మీకు పిక్స్ కానీ అప్డేట్స్ కానీ ఎక్కువగా వస్తాయి. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.